దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఎండలు ఠారెత్తిస్తున్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉదయం పది గంటలకే సూర్యుడు నిప్పులు కురిపిస్తున్నాడు. రోజురోజుకి పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇప్పటికే పలు చోట్ల నలభై రెండు డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇంటి నుంచి బయటికి రావాలంటే జనం భయపడుతున్నారు. రానున్న రెండు రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరగవచ్చని, వడగాల్పులు కూడా వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఎండ తీవ్రత, వడగాలుల సమయంలో విపత్తు నిర్వహణ శాఖ అధికారులు పలు కీలక సూచనలు చేస్తున్నారు. అత్యంత అవసరమైతే తప్ప ఎండలో బయటికి వెళ్లరాదని సూచిస్తున్నారు. అలా తీవ్రమైన ఎండలో బయటికి వెళ్లినప్పుడు తల తిరగటం, వాంతులు, ఇతర సమస్యలు ఏర్పడితే వడదెబ్బగా గుర్తించి జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఇక ఎండలో బయటికి వెళ్లేటప్పుడు తలపై తప్పక టోపీ ధరించటం లేదా రుమాలు కట్టుకోవాలని సూచించారు. తెల్లటి రంగు కలిగిన కాటన్ వస్త్రాలు మాత్రమే ధరించండి. ఎండ నుంచి వచ్చిన వెంటనే మంచినీరు కానీ, నిమ్మరసం, కొబ్బరి నీరు కానీ తాగండి. వడదెబ్బకు గురైన వారు సాధారణ స్థితికి రానట్లయితే చల్లటి వాతావరణంలో దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించాలి. ఉప్పు కలిపిన మజ్జిగ, గ్లూకోజ్, ఓఆర్ఎస్ కలిపిన నీరు తాగించండి. ఓఆర్ఎస్, ఇంట్లో తయారు చేసే లస్సీ, నిమ్మకాయ నీరు, మజ్జిగ వంటి పానీయాలు తీసుకోండి. ఇవి శరీరాన్ని తిరిగి హైడ్రేట్ చేయడానికి సహాయపడతాయి. ఇంటిని చల్లగా ఉంచుకునేలా తగిన జాగ్రత్తలు తీసుకోండి. చల్లటి నీటితో స్నానం చేయండి. శరీరాన్ని చల్లబరిచేందుకు ఫ్యాన్, తడి దుస్తులు ఉపయోగించండి. ఒంటరి వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారి ఆరోగ్యాన్ని రోజూ పర్యవేక్షించండి. బయటికి వెళ్ళినప్పుడు చలువ కళ్లద్దాలు పెట్టుకుని గొడుగు వేసుకుని వెళ్లడం మంచిది. తలపై టోపీతో పాటు అనువైన పాదరక్షలు ధరించండి. బాలింతలు, చిన్నపిల్లలు, వయోవృద్ధులు ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు బయట తిరగవద్దు. బయటికి వెళ్లేటప్పుడు తప్పనిసరిగా వాటర్ బాటిల్ తీసుకువెళ్ళండి. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల మధ్య కాలంలో బయట ఎక్కువ శరీర శ్రమతో కూడిన పనులు చేయకండి. ఎండలో నుంచి వచ్చిన వెంటనే తేనె వంటి తీపి పదార్థాలు తీసుకోవద్దు. శీతల పానీయాలు, ఐస్ వంటివి తీసుకుంటే అనారోగ్యం బారిన పడతారు. ఆల్కహాల్, టీ, కాఫీ, సోడాలు వంటి డీహైడ్రేటింగ్ పానీయాలకు దూరంగా ఉండండి. అధిక ప్రోటీన్ కలిగిన ఆహారాలు తీసుకోకండి. తాజాగా వండిన ఆహార పదార్థాలే తీసుకోండి. పశువులు, మూగజీవాలను ఎండలో ఉంచొద్దు. వాటిని నీడలో ఉంచడంతో పాటు అవి తాగేందుకు పుష్కలంగా నీరు అందుబాటులో ఉంచండి. నీడున్న పాకలు, షెడ్లలో ఉంచండి. అవి ఉన్న షెడ్లలో ఫ్యాన్లు లేదా వేడిని అదుపు చేసేందుకు నీటి తుంపర్లు, చల్లపరిచే వ్యవస్థను ఏర్పాటు చేయండి. పార్క్ చేసిన వాహనాల్లో పిల్లలు, పెంపుడు జంతువులను వదిలి వెళ్ళకండి.